February ninth R R B group D exam centre review అండి. అభ్యర్థులు అయితే బయటకు వస్తున్నారు. దీని యొక్క పేపర్ లెవెల్ ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మంది ఏంటంటే జెన్జీస్ ఎవరైతే ఉన్నారో R R B group D prepare అవుతున్నారు. మనం ఇంతవరకు రివ్యూస్ చేసిన ఆ, ప్రతి రివ్యూ చూడండి, అందులో ఆస్పిరెంట్స్ ఏదైతే questions చెప్పారో అవే మళ్ళీ నెక్స్ట్ షిఫ్ట్ రావడం జరుగుతుంది అన్నమాట. ఒకసారి చూడండి, ఇవి ఏంటంటే జెన్యున్ రివ్యూ కాబట్టి అంతకుముందు ఏవైతే questions వచ్చాయో ఆ questions మీదే, ఆ లింక్ బేస్డ్ మీద questions అడుగుతున్నారు అన్నమాట. సో ఎక్కడి నుంచో కాదు, మన రివ్యూస్ నుంచి వచ్చినవే ప్రతి ప్రశ్న ఉంటుంది. సో ఈ రివ్యూస్ చూడడం వల్ల మీకు చాలా ఉపయోగపడుతుంది. సో అభ్యర్థులు బయటకు వస్తున్నారు. ముందుగా అయితే లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనకి పేపర్ ఎలా వచ్చింది మేడం? ఈజీగా ఉందా, టఫ్ ఉందా, మీడియం ఉందా?
కొంచెం మీడియంగా ఉందండి.
మ్యాథ్స్ పరంగా ఎలా వచ్చిందమ్మా?
మ్యాథ్స్ పరంగా మనం ఆలోచిస్తే పర్లేదండి.
రీజనింగ్,
రీజనింగ్ అది మనం తెలుసుకుంటే పర్లేదండి.
కరెంట్ అఫైర్?
కరెంట్ అఫైర్ కొంచెం నాలెడ్జ్.
కరెంట్ అఫైర్లో ట్వంటీకి ఎన్ని questions అటెంప్ట్ చేయొచ్చా?
టెన్ అటెంప్ట్ చేయొచ్చు.
మీకు తెలిసిన ఒక రెండు questions కరెంట్ అఫైర్లు ఏమైనా?
కరెంట్ అఫైర్ మొన్న అయిన క్రికెట్ మ్యాచ్ గురించి అడిగారండి.
క్రికెట్ మ్యాచ్, ఇంకా?
ఇంకా కొన్ని కొన్ని ఈ సబ్మిట్లు అయ్యాయి కదండి, మీటింగ్లు గట్రా అయ్యాయి, వాటి గురించి అడిగారు.
Okay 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 madam ఓకే మేడం. సైన్స్ పరంగా ఎలా వచ్చింది?
సైన్స్ పరంగా అంటే బాగా చదివిన వాళ్ళకైతే
సైన్స్ అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఏ టాపిక్స్ని ఎక్కువ కవర్ చేశారు?
ఎక్కువ జనరల్ నాలెడ్జ్ని కవర్ చేస్తామండి.
ఎక్కువ జనరల్ నాలెడ్జ్. పేపర్ ఓవరాల్గా చూసుకుంటే ఈజీ అంటారు, టఫ్ అంటారు, మీడియం అంటారు?
పర్లేదు.
మీరు ఎన్ని questions అటెంప్ట్ చేశారు యావరేజ్గా?
నేను ఒక యాభై questions రాసాను.
యాభై questions. మీరు కేటగిరీ వచ్చేసి ఓబీసీ లేకపోతే?
ఓసీ అండి.
ఓసీ. సో మీరు ఏ జోన్కి అప్లై చేసుకున్నారు? సికింద్రాబాద్?
సికింద్రాబాద్ అండి.
ఓకే అమ్మా, ఆల్ the best అమ్మా. Please subscribe VZM Famous YouTube channel. R R B group D ఎలా వచ్చింది ఎగ్జామ్? ఎలా వచ్చింది?
బాగానే ఉందన్నయ్య.
మ్యాథ్స్ పరంగా ఎలా ఉందన్న?
మ్యాథ్స్ బాగుంది. ఆ, కొద్దిగా జనరల్ అవేర్నెస్ కొద్దిగా.
జనరల్ కరెంట్ అఫైర్ ఎలా ఇచ్చాడు కరెంట్ అఫైర్?
బాగా. కరెంట్ అఫైర్స్ డెప్త్గా ఇచ్చాడు.
మీకు తెలిసిన ఒక రెండు questions ఏమైనా కరెంట్ అఫైర్లో?
అన్- అంత ఐడియా లేదు.
ఐడియా లేదు. సైన్స్ పరంగా?
సైన్స్ పరంగా ఫిజిక్స్ ఎక్కువగా ఇచ్చాడు.
ఫిజిక్స్లో ఎలా ఇస్తున్నాడు? థియరీ బేస్డ్ లేకపోతే?
థియరీ బేస్డ్ మొత్తం, మ్యాథమెటికల్గా ఏం లేదు.
ఎలా ఇచ్చాడు ఫిజిక్స్లో ఏదైనా ఒక క్వశ్చన్?
ఆ, అను అనుదైర్ఘ తరంగాల గురించి, ఇంకోటి వడి సంబంధించి.
ఓకే. ఫోర్సెస్ మీద, ఒడికి సంబంధించి.
వడికి సంబంధించి వాటి గురించి.
ఇంకా సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ కానీ సెంట్రిపెటల్ ఫోర్స్ అలాంటివి ఏమైనా?
ఆహా, అది లేదు.
ఓకే.
మ్యాథమెటిక్స్ అయితే ప్రాఫిట్ అండ్ లాస్, ఏజెస్.
మీరు ఏ జోన్? ఏజెస్, ఇంకా?
ఇంకా మొత్తం సింప్లిఫికేషన్స్ గురించి ఇచ్చారు.
ఓకే ఓకే
చాలా వరకు బాగుంది పేపర్ మాత్రం బాగుంది.
పేపర్ ఓవరాల్గా easy to moderate, moderate difficult?
Moderate.
మోడరేట్గా ఉంది. మీరు ఏ జోన్కి అప్లై చేసుకున్నారు?
నేను భువనేశ్వర్.
కేటగిరీ వచ్చేసి ఓబీసీ లేకపోతే?
General.
General. All the best అమ్మా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం ఫ్రెండ్స్ యూట్యూబ్ ఛానల్. పేపర్ ఎలా వచ్చింది మేడం? ఈజీగా ఉందా, టఫ్ ఉందా, మీడియం ఉందా? చెప్పండి, పర్లేదు. మ్యాథ్స్ చాలా మంది లేడీస్ చెప్తున్నారు మ్యాథ్స్ పరంగా.
బాగానే ఉంది. బాగుంది.
రీజనింగ్?
రీజనింగ్ బాగుంది.
కరెంట్ అఫైర్ ఎలా వచ్చిందమ్మా?
ఇయర్ అని చెప్పారు కానీ లాస్ట్ ఇయర్ కూడా వచ్చాయి.
Last two thousand twenty twenty four తెలిసిన ఒక రెండు questions ఏమైనా current affair twenty three twenty four అంటున్నారు కాబట్టి ఒక రెండు questions ఏమైనా ఐడియా ఉందా?
Twenty three twenty four కూడా వచ్చాయి. బడ్జెట్ గురించి అంటే దేనికి డివైడ్ చేశారని వచ్చారు, అంటే economy side ఇచ్చారు.
Okay okay
పర్సెంట్ అంటే దేనికి ఎంత కేటాయించారు అని వచ్చింది అనమాట.
okay.
ఇంకా ఓకే, ఆల్ the best అమ్మా. సో చూడండి, రివ్యూస్ లో చాలా మంది ప్రశ్నలు అనేది చెప్పడం జరుగుతుంది. ఈ ప్రశ్నలు రిలేటెడ్ గా నెక్స్ట్ రివ్యూ కూడా అడగడం జరుగుతుంది. సో మన రివ్యూస్ చూడడం వల్ల ఏంటంటే అవే ప్రశ్నలు త్వరగా దానిపైన ఆ టాపిక్స్ పైన రిలేటెడ్ గా అడుగుతున్నారు కాబట్టి మన రివ్యూస్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.